ఏదైనా ఒక వస్తువుని మనం తయారు చేయాలంటే దానికి సంబంధించిన ముడి పదార్థం కావాలి. ఆ ముడి పదార్థం లేకుండా ఏ వస్తువు కూడా తయారు కాదు. ఈ విషయం మన అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ పూర్తి విశ్వాన్ని ఎవరు తయారు చేస్తుంటారు? దీనికి సంబంధించిన మెటీరియల్ ఎక్కడి నుంచి వచ్చి ఉంటుందని చెప్పి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? అనేక మంది శాస్త్రవేత్తలు దీనిపైన పరిశీలన, పరిశోధన చేస్తూ వచ్చారు. 2010లో స్టీఫెన్ హాకింగ్ అనేటువంటి ఒక ప్రసిద్ధ శాస్త్రవేత్త ఒక గొప్ప అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తాడు. అదేంటంటే, ఈ పూర్తి విశ్వము ఎటువంటి ముడి పదార్థం లేకుండా అది ఉనికిలోకి వచ్చిందని చెప్పి ఆయన తెలియజేయడం జరిగింది. మరి ఈ విషయాన్ని 7వ శతాబ్దంలోనే సృష్టికర్తన దైవం తన ప్రవక్తపై అవతరింపజేసిన గ్రంథంలో బదిఉస్ సమావాతి వల్ అర్ద్ ఫ ఇదా ఖదా అమ్రన్ ఫ ఇన్నమా యఖూలు లహు కున్ ఫయకున్. అల్లా ఈ పూర్తి విశ్వాన్ని ఎటువంటి ముడి పదార్థం లేకుండా సృష్టించాడు. అల్లా ఏదైనా విషయంలో రా అనగానే అది ఉనికిలోకి వస్తుంది. అల్లాహు అక్బర్. దైవం చాలా గొప్పవాడు. ఎంతో మంది శాస్త్రవేత్తలు పరిశీలన, పరిశోధన చేసిన తర్వాత చెప్పిన గొప్ప విషయాన్ని సృష్టికర్తన దైవం 7వ శతాబ్దంలోనే తన ప్రవక్తపై అవతరింపజేసిన దివ్య గ్రంథంలో మరి ఈ సృష్టి ఎటువంటి ముడి పదార్థం లేకుండా ఉనికిలోకి వచ్చిందని చెప్పి సృష్టికర్తన దైవం మరి 7వ శతాబ్దంలోనే తెలియజేశాడు. కాబట్టి ఈ అద్భుతమైన విషయాన్ని ఖురాన్ గ్రంథం ముందుగానే తెలియజేస్తుంది. కాబట్టి ఖురాన్ గ్రంథం ఒక శాస్త్రీయమైన, ఒక అద్భుతమైన గ్రంథం. దీన్ని పరిశీలించి పరిశోధన చేసి చదివితే అనేక అద్భుతాలను ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది.